శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం సురంగి రాజాగారి మైదానం సమీపంలోని రామ్దేవ్ పెయింట్ షాప్ లో ఏషియన్ పెయింట్స్ పేరు చెప్పి కల్తీ పెయింట్లను తయారు చేసి విక్రయాలు చేస్తున్నారు. ఏషియన్ పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. అయితే పట్నికి చెందిన పెయింటర్ కల్తీ పెయింట్లను అని గుర్తించాడు.
ఇవి ఒరిజినల్ పెయింట్స్ అని షాప్ యజమాని పెయింటర్తో వాగ్వాదం చేశాడు. వెంటనే పెయింటర్ పక్క మండలంలో ఉన్న ఏషియన్ పెయింటర్ డీలర్ని పిలిపించాడు. ఆ డీలర్లు కూడా ఈ పెయింట్ వస్తువులను చూసి ఒరిజినల్ కావని గుర్తించారు. దీంతో బెంబేలెత్తిన షాప్ యజమాని వెంటనే పెయింట్లను మార్చి ఇచ్చాడు. ఇలాంటి షాపులపై సంబంధిత అధికారులు దాడులు చేయకపోవడంతో రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు దాడులను జరిపి కల్తీ పెయింట్లను అమ్ముతున్న షాపులపై దాడి చేసి సంబంధిత యజమానులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు ఈ బ్యాగ్ వేస్ట్ అయిపోయిందంటే నాకు రిటర్న్ కావాలి, నేను రిటర్న్ ఇవ్వను, ఎంత వెయిట్ ఉంటే అంత డబ్బులు ఇస్తాను అన్నాను. ఆ ఒక్క కారణం పట్టుకుని ఇతనికి ఫోన్ చేశాను. ఇవే కాదు, ఇంకా కొన్ని పెయింట్లు కూడా కల్తీ అయ్యాయి. ఒక పదివేలు పదిహేను వేలు అరువు పెడితే ఏదో నానా రాతంత్రం చేస్తాను. లక్షల మీద నిరంతరము ఇదే పని చేస్తున్నప్పుడు పదివేలు పదిహేను వేలు అరువు ఉండదండి చెప్పండి, అరువు ఉండదా? ఇదే పని మాది. పదిహేను ఇచ్చో ఇచ్చాపురం మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. తొంభై ఆరు మంది పెయింటర్లు ఉన్నారు, తొంభై ఆరు మందిలో పదహారు మంది ఆర్టిస్టులు ఉన్నారు. మేము ఉన్నాం. పోనీ ఇచ్చాపురం మొత్తం ఎంక్వైరీ చేయండి. శ్యాము బెల్లిపడ పెయింటర్ శ్యాము అందరూ తెలుసు, ఏమైనా మీకు తెలియదని. ఇంకేంటి కావాలి, పదహారు మంది ఇరవై మంది స్టాఫ్కి మెయింటైన్ చేసుకొని ఒక స్టాఫ్కి ఒక ఓనర్తో ఇరవై ముప్పై వేల రూపాయలు అడ్వాన్స్ తీసుకొని నేను ఎందుకు ఇలా మాట కాయాలి అంటే పదివేల రూపాయలు అరువెట్టినందుకు మాట కాయాలా? పది సంవత్సరాల రూపాయలు పది సంవత్సరాల నుంచి సర్వీస్ చేసినందుకు నేను మాట కాయాలా? చెప్పండి మీరే.